Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఇక్కడ చూడండి, మేము బెడ్ అంతా కూడా తీసినామన్నమాట. ఎండ బాగా కాస్తుంటే ఇంకా ఎండలో పెడదాం కొంచెంసేపు అనేసి తీసినామన్నమాట బెడ్ అయితే. ఇక్కడైతే నేను అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత కూడా ఎంత చిందరవందర చేసినారో ఇంట్లో అంతా కూడాను. ఇక్కడ చూడండి, బెడ్ అంతా కూడా ఎండలో పెట్టినామన్నమాట. కొంచెం ఏమైనా స్మెల్ అనేది ఉంటే ఏమైనా పోతుంది, అదేం వాష్ చేయం కదండి, అందుకనేసి స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది అనేసి ఇంకా ఎండలో పెట్టినామన్నమాట. ఇంకా ఇప్పుడైతే మేము ఒకరింటికైతే బయలుదేరినామన్నమాట. మీకు లాస్ట్ వీడియోలో చెప్పినా కదా ఒకరింటికి వెళ్ళాలనేసి, ఇంకా ఆ రోజు వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. మా బాబు అయితే పడుకున్నాడు, అందుకనేసి ఈరోజు సండే వెళ్దామనేసి బయలుదేరినామన్నమాట.
ಬಂಗಾರು ಇಲ್ಲೋಡಿ ಇಲ್ಲಿ.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే చెట్లన్నీ వాడిపోయినట్టు అనిపించింది అనమాట.
ಓಯ್ ಮ್ಯಾವ್.
అందుకనేసి ఇంకా మా ఆయన అయితే వాటర్ పోస్తా అన్నాడు. ఇంకా మేమైతే బైక్లో అయితే బయలుదేరినామన్నమాట. ఇంకా దగ్గరే అనమాట ఇంకా వాళ్ళ ఇల్లు ఉండేదైతే. ఎలాగో టైం స్పెండ్ చేసినట్లయితుంది సండే అనేసి వెళ్తా అన్నాము.
ಬಾಯ್. ಹೋಗ್ತೀರಾ ಈ ಕಡೆ?
ఇక్కడ చూడండి, వాళ్ళ ఇంటికైతే వచ్చేసినామన్నమాట. ఇంకా మా బాబు చూడండి ఎట్లా ఆడుతున్నాడో, వాడైతే ఆపలు తింటా అన్నాడు.
ಪ್ಯಾಂಟ್ ಶರ್ಟ್ ಏನಾದಿದ್ರೆ ಹಾಕ್ತಾ.
ఇంకా మేమైతే ఇంకా సిటీలోకి అయితే బయలుదేరినాం అనమాట. అంటే ఏమైనా తీసుకురావడానికి అయితే బయలుదేరినాం మేమైతే.
ನಾನು ನೈಟಿ ಹಾಕೊಂಡು ಮಾಡ್ತೀನಿ.
ಇಲ್ಲ.
ಬಾರ ಅಂತ.
ఇక్కడ చూడండి వచ్చేసినాం మేమైతే.
ಇವಾಗ ಎಲ್ಲಿ ರೂಮಲ್ಲಿ ಯಾರು ಇಲ್ಲ.
ఇంకా ఏమైనా తీసుకొని ఉంటే తీసుకుందాం అనేసి
ಆ.
ಬ್ಯಾಚುಲರ್ ಆಗಿದ್ದಾಗ ಮೇಲೆ ರೂಮ್ ಒಂದಿತ್ತು, ಅದಿತ್ತು.
ఇంకా ఒక అంగడి దగ్గర అయితే ఆగినామన్నమాట. ఫుల్ ఎండ అసలు. ఇప్పుడైతే గోబీ తిందామనేసి గోబీ కార్నర్కి అయితే వచ్చేసినాం అనమాట. గోబీ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇంటికైతే బయలుదేరినాం అనమాట. వచ్చేటప్పుడైతే ఇక్కడ పానకము అలాగే పెసరపప్పు ఇస్తా అంటే తీసుకొని తిన్నామన్నమాట ఇక్కడ దారిలోనే.
ತೆಗಿಬೇಕಾ?
ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వచ్చేటప్పుడైతే మా బాబుకైతే ఒక 3 జతలు బట్టలు అయితే తీసుకొచ్చినామన్నమాట. డైలీ యూస్కి వెళ్ళండి అలాంటివి తీసుకొచ్చినాం. టీషర్ట్లు అలాగే ప్యాంట్లు అయితే తీసుకొచ్చినాము డైలీ యూస్కి అయితే.
ಬಟ್ಟೆಗಳು ಚೆನ್ನಾಗಿ
చూడండి చూపిస్తాను మీకైతే,
ಡೈಲಿ ಯೂಸ್ಗೆ ಮೇಲೆ ಇಂಥವೇ
బాగున్నాయన్నమాట.
ಚೆನ್ನಾಗಿರ್ತವೆ.
మనకి ఇంకా తక్కువ కాస్ట్లోనే వచ్చినాయన్నమాట ఇవి వచ్చేసరికి.
ದಿನಾಲು ಹಾಕ. ಇದು ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಇದಂಗೆ ಐತೆ.
ఇంకా మాకైతే ఆ పానకం ఏం సరిపోలేదన్నమాట, అసలు తాగినట్లు కూడా అలా అనిపించలేదు.
ಏ ಬಾಮ, ಅವಳೇ ಮತ್ತೆ ಹೋಯ್ತಾನೆ.
అందుకనేసి వచ్చిన తర్వాత అయితే అయితే నేను యూజ్ చేస్తున్నాను పానకం లాగా.
చాలా మీరు రిటైర్ అయిపోయిన తర్వాత రెండు కాలేజీలు కట్టుకోవచ్చు.
ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అయ్యిందండి. మా ఆయనకైతే టీ చేసుకుని అయితే తీసుకొచ్చినాను.
మొహమాట పడకండి సార్.
కాలుతుంటే దాంట్లో పెట్టుకొని వచ్చినాను అనమాట. మా ఆయన అయితే ఏమి ఇట్లా తీసుకొచ్చినావని అంటా అన్నాడు. ఇంకా ఇక్కడైతే ఇంకా బయలుదేరినాం అనమాట. ఈరోజు ఎలాగో సండే కదా, మాకు చికెన్ లేకపోతే ముద్ద దిగదు.
ಅದು ನೋಡಿ, ಅದು ಚಿಕ್ಕ ತಗೊಳ್ಳಿ, ಆ ಸಣ್ಣ.
ఇంకా అందుకనేసి చికెన్ షాప్కి అయితే వచ్చేసినాం అనమాట. చికెన్కి అయితే కట్ చేయడానికి అయితే ఇచ్చినాము, వాళ్ళైతే కట్ చేస్తా అన్నారు. ఇంకా పక్కనే ఒక షూ షాప్ అయితే ఓపెన్ అయ్యిందనమాట, చెప్పులది షాప్ అయితే. ఇంకా అది కూడా చూసుకుని వద్దామనేసి ఇంకా ఇక్కడ కట్ చేయడానికి అయితే ఇచ్చేసి ఇంకా అమౌంట్ పే చేసి ఇంకా పోతాన్నాము అక్కడికైతే. ఇక్కడ చూడండి బ్యాగులు అలాగే షూస్ చెప్పులు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. మాకైతే ఏం నచ్చలేదన్నమాట, ఏం తీసుకోలేదు ఇక్కడ అయితే,
ಮಾಮೂಲಿ ಸೂಪ್ ಎಲ್ಲ ಹಳೇ ಸೂಪರ್ ಎಲ್ಲ.
అన్నీ పాతవనేసి అన్నాడు మా ఆయన అయితే.
ಹಳೇ.
ಸೆಕೆಂಡ್ಸು ಅಂದರೆ ಹೆಂಗಂದರೆ
మేమైతే అవుట్లెట్లో తీసుకుంటామన్నమాట చెప్పులు అయితే, ఇలాంటి షాపుల్లో అయితే
ಅಪ್ಪಿಗೂ ನನಗೆ ನೋಡಂತ.
ಇವಾಗ ಎಲ್ಲ ಸೇಲ್ ಆಗಿದ್ದು ಇರ್ತಾವಲ್ಲ ಹಳೆ ಸ್ಟಾಕು.
ఎక్కువ తీసుకోము.
ಅಪ್ಪಿಗೆ ಎಲ್ಲದವು ಅಪ್ಪಗೆ
బాగున్నాయి కలెక్షన్స్ అయితే బాగున్నాయి అన్నమాట. మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా వచ్చేటప్పుడు అలాగే కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చినామన్నమాట.
ನಂದೇನು ಬೇಡ.
ఇక్కడ చూడండి అలాగే మామిడి పండ్లు కూడా తీసుకొచ్చినాం అనమాట. ఒక కేజీ అయితే 150 పడింది అనమాట.
ಅಂದ್ರೆ ಚೆನ್ನಾಗೈತೆ ಹಣ್ಣು.
ఇంకా ఎలాగో తినాలనేసి తీసుకొచ్చినాము. మా బాబు తింటాన్నాడు చూడండి. స్వీట్ అయితే ఉందన్నమాట, బాగా స్వీటు. ఒక కేజీ తీసుకున్నాం మేమైతే.
ಈ ಸೀಸನ್ ಫಸ್ಟ್ ಹಣ್ಣು ತಿಂತಾ ಇರೋದಲ್ಲ ನಾವು.
2 వచ్చినాయన్నమాట పెద్ద మామిడికాయలు అంతేని, చిన్నవే లేకుండే ఆడ.
ನಂಗೆ ಗೊತ್ತಾಗಿದ್ದು ಅದಕ್ಕೆ ಇದಕ್ಕಿನ್ನ ಅದೇ.
ఇంకా ఫస్ట్ మామిడికాయ అనమాట ఈ ఇయర్లో తినడం ఏమైతే, ఈ సీజన్లో అయితే. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీకి అయితే నేను అంతా కూడా రెడీ చేసుకుంటా ఉన్నాను.
ಪುದೀನ ಅದಕ್ಕೊಂದು 2 ಕಡ್ಡಿ ಉಂಡೆ.
ಬಲ್ತಿರೋ ಒಂದು ನೋಡಿ ತಿನ್ನರು.
ನನ್ನ ಕೈಯಾಗ ಈ ಕಡೆ
వీడు చూడండి ఎట్లా ఆడుతున్నాడు మా బాబు అయితే.
ಹೆಂಗ್ ಬರ್ತೈತೆ?
ఇక్కడ చూడండి చికెన్ కర్రీకి అయితే నేను అంతా కూడా నీళ్ళు మసాలా అన్నీ వేసి కూడా పెట్టేసినాను. ఇంకా ఉడకడమే లేట్ అనమాట. చికెన్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. మేమైతే సాంబార్ ఇద్దరు ఉన్నప్పుడైతే సాంబార్ ఏం చేసుకోమండి, ఇలా కర్రీసే చేసుకుంటాము. ఇక్కడైతే మా ఆయన అయితే మా బాబుకైతే పెరుగన్నం అయితే కలిపి ఇచ్చేసినాను అనమాట, తినిపి అనేసి, లేకపోతే వాడు పడుకునేస్తాడు తినకుండా అనేసి.
ఏ కళ. ఇంకా ఇక్కడైతే నేను తినిపిస్తాను అనమాట.
ఎందుకు కొట్టండి రా?
కొంచెం తిన్నాడు.
మళ్ళీ కొట్టండి. లడ్డు, లడ్డు, ఎందుకు అట్లా అరుస్తున్నావు? పిచ్చి ముండా కొడక, నువ్వు అక్కడ అరుస్తుంటే ఇక్కడ నన్ను కొడుతున్నావు, కనబడతలేదా? నాకు వీళ్ళకు ఏ సంబంధం లేదు, ఈ పంచాయతీకి అసలు సంబంధం లేదు. కావాలంటే చంపేసుకో.
ఇక్కడ చూడండి, చికెన్ కర్రీ అయితే మా ఆయనకైతే వేసిస్తాను అనమాట. సూపర్గా వచ్చింది కర్రీ మాత్రము. ఇంకా ఎప్పుడూ బాగానే ఉంటుంది అనమాట. ఈరోజు కూడా బాగానే వచ్చింది. ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఎట్లా ఆడుతున్నాడో. దాని మీద బెడ్ లేదు కదా, ఏదో సౌండ్ వస్తుంది అనమాట వాడు అలా గెంతుతూ ఉంటే, అందుకనేసి వాడు కావాలనే గెంతుతూ ఆడుతా అన్నాడు. నేను ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.